కుబేరుడు. కుబేరుడిని ఇలా పూజిస్తే మనకు సంపదలు ఇస్తాడంట. మరి ఎలా పూజిస్తే సంపదలు వస్తాయో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కమెంట్స్ని కూడా నాకు తెలియచేయండి. Thank you for watching. కుబేరుడు ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది కలియుగ దైవం వెంకటేశ్వరుడు. ఎందుకంటే ఈయన పద్మావతి అమ్మవారితో శ్రీనివాసుడి వివాహం కోసం అప్పిచ్చిన వాడిగా పేర్కొంటారు. సాక్షాత్తు లక్ష్మీపతికే అప్పిచ్చాడంటే ఆయన ధన ధాన్యాల విషయంలో తక్కువ వాడు కాదు. ఎవరైనా ధనవంతులను కుబేరునితో పోలుస్తారు. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు. అథర్వణ వేదం ప్రకారం ఈయన గుహ్యాధిపతుడు. కుబేరుడు అంటూ అవలక్షణాలు లేదా అవలక్షణాలు శరీరం కలవాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఆకారంలో ఈయన పొట్టిగాను, పెద్ద బాణలాంటి పొట్టతోనూ, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్లతో ఉంటాడని, ముఖం ఎడమవైపునకు వాలినట్టు ఉంటుందని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. శ్రీ శివ మత్స్య స్కాంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం వినాయకుని పోలి ఉంటుందంట. కైలాసం సమీపంలో అలకానగరం కుబేరుని నివాస స్థలం. విశ్రవుడికి భరద్వాజ మహర్షి తన కుమార్తె దేవవర్ణికి జన్మించిన వాడు వైశ్రవణుడు. ఈ వైశ్రవణుడే కుబేరుడు. హిందువులతో పాటు బౌద్ధ జైన మతాల వారు కూడా కుబేరుని పూజిస్తారు. వైశ్రవణుడు లేదా జంబాలుడిగా బౌద్ధులు పిలుస్తారు. ఈ విశ్వంలోని ఏ సంపదకైనా అధిపతి కుబేరుడే. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప్ప, ముకుంద, కుంద, నీల, వర్చస్స అనే నవనిధులు వైశ్రవణుడి ఆధీనంలో ఉంటాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన కళ్యాణం కోసం ధనాన్ని ఈయన నుంచే అప్పుగా తీసుకున్నాడు. అలాంటి కుబేరుడి అనుగ్రహం లభిస్తే అదృష్టం ఏముంటుంది? ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుడిని భక్తితో పూజించే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయట. అలాంటి ఆయనను ఎలా పూజించాలంటే, ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం యమగండాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. పూజ గదిలో తూర్పు వైపునకు కూర్చోవాలి. చెక్కతో చేసిన పీటపై పసుపు గాని ఎర్రటి వస్త్రాన్ని ఉంచండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటి ఆకు, మామిడాకులు, తమలపాకులు, పుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పండ్లు సేకరించుకోవాలి.
ముందుగా కుబేరుడికి ఎదురుగా ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. వినాయకుడికి తొలి పూజ చేసి పంచామృతాలతో అభిషేకించాలి. ఆ తర్వాత 5 సార్లు ఓం గం గణపతయే నమః మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీ కుబేరాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మయ నమః అనే మంత్రాలను ఒక్కొక్కటి తులసిమాలతో 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల కుబేరుడు ఎప్పుడు మీతో ఉంటాడు, మీకు సిరి సంపదలు ఇస్తాడని తెలియజేస్తున్నాను.